నంబులపూలకుంట మండల కార్యకర్తలకు మరియు నాయకులకు, నాయకులంటే మేమంతా నాయకులే, మేమంతా కార్యకర్తలమే. కాబట్టి పేర్లు చెప్పుకుంటా పోతే 1000 పేర్లు చెప్పాలా, 2000 పేర్లు చెప్పాలా? కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నంబులపూలకుంటకు రావడం రెండవసారి. మొదటిసారి వచ్చినప్పుడు మీరంతా చాలా ఆదరించినారు. చాలా పెద్ద బహిరంగ సభ జరిగింది.
సర్పంచ్.
ఈరోజు మీ మధ్యలో రావడానికి, మీ మధ్యలో రెండు మాటలు చెప్పడానికి వచ్చినాం. అదేమంటే, మన అల్లాబక్ష అన్న చెప్పినట్లు నేను కానీ, మా ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క కానీ, మీ అందరిలో, మీ మధ్యలో, మీ ఒక్కరిలో మీ ఒక్కరిగా ఉంటూ, మీ కష్ట నష్టాల్లో మేము బాధ్యులుగా ఉంటామని, ఒకరిగా ఉంటామని హామీ ఇచ్చడానికి వచ్చినాం మేము ఇక్కడికి.
అది ఏ టైంలో కావచ్చు, రాత్రి 12 గంటలు కావచ్చు, 10 గంటలు కావచ్చు, పగలు కావచ్చు, మీకు మేము అందుబాటులో ఉంటాం. మీ కష్ట నష్టాల్లో తీర్చడానికి మేము ఉంటామని మీకు మనవి చేసుకుంటూ మీకు చెప్పుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో మన తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వాళ్ళందరూ గుంపులు గుంపులుగా వస్తున్నారు. కానీ మా జగనన్న ఒక్కరే యుద్ధానికి సిద్ధం అంటున్నారు. మీరందరూ సిద్ధమా? చెప్పండి. మీరందరూ సిద్ధమా? మేమంతా సిద్ధంగా ఉండి వచ్చే ఎన్నికల్లో మా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుని, శాంతమ్మక్కను ఎంపీగా చేసుకుని మళ్ళీ నన్ను అసెంబ్లీగా పంపిస్తారని మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, రాబోయే ఎన్నికల్లో ఎట్లా కార్యాచరణ చేయాలా, నేను గడప గడపకు వస్తాను, మీ ప్రతి గడపకు నేను వచ్చి ఓటు అడుగుతానని మీరందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కావున ఈ రోజు చాలా మంది లేట్ అయిపోయింది, బహుశా ఆకలి అవుతా ఉంది అందరికీ. ఎందుకంటే పెద్దోళ్ళంతా గమ్మున కూర్చున్నారు, చప్పట్లు కొట్టడంలే ఏమి లే, గమ్మున కూర్చున్నారు. నాకు అర్థమైంది అంటే ఇక్కడ ముందరైతే వరుసలో అయితే అంతా నవ్వుతున్నారు, ఎందుకు చూస్తున్నారు, పోదాం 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 స్వామి, ఏంది ఈ పంచాయతీ అన్నట్టు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ ఓటుకు గుర్తుకు ఓటు వేసి వేయించి మమ్మల్ని అందరినీ, నన్ను అసెంబ్లీకి, అక్కను పార్లమెంటుకు, జగన్ నన్ను ముఖ్యమంత్రిగా మళ్ళీ కుర్చీలో కూర్చోబెట్టాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎన్పి కుంట పంచాయతీకి ఈరోజు మన కన్వీనర్ అయినటువంటి రంగారెడ్డి అన్నకు మరియు జగదీష్ రెడ్డి అన్నకు, వజ్రభాస్కర్ రెడ్డి అన్నకు, రాఘవయ్య అన్నకు, రామచంద్రారెడ్డి అన్నకు, సర్పంచులకు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ బాషా అన్నకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మరియు కదిరి కౌన్సిలర్స్ అందరికీ కూడా, పెద్దల్ని ఎవరైనా మర్చింటే వాళ్ళ పట్ల క్షమాపణ ఉంది అని కోరుకుంటూ, పెద్దలందరికీ మరియు వేదిక కిందున్న అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, మాధ్యమ వర్గానికి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనమంతా కూడా ఒకటవలసిన సందర్భం వచ్చింది. ఈ 5 ఏళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఎటువంటి పథకాలు ఇచ్చినారో మీకంతా తెలుసు. నవరత్నాలు తీసుకోనియండి, రైతు భరోసా కానివ్వండి, పేదవాళ్ళకు ఆసుపత్రి వ్యవస్థ కానివ్వండి, బిడ్డలకు చదువు విషయంలో విద్యా దీవెన కానివ్వండి, కాలేజీ పోయే విషయంలో పిల్లలకు రియంబర్స్మెంట్ కానివ్వండి, మరియు మన అక్క చెల్లెలకు పొదుపు సంఘాల ద్వారా లోన్లు కానివ్వండి, డ్వాక్రా ద్వారా మన అప్పులు మాఫీ కానివ్వండి, మరియు కొత్త ఒక ఉద్యమం ఏదైనా పెట్టుకుంటానంటే లోన్లు కానివ్వండి, అన్నీ కూడా అన్ని విషయాలు మాకన్నా ఎక్కువ ఇక్కడ కూర్చొని నా అక్క చెల్లెలకు అన్నదమ్ములకే బాగా తెలుసు. ఈరోజు ముసలి వాళ్ళకి పొద్దున్న 4 గంటల నుంచి 5 గంటల మధ్యలోనే వాకిలి తెరిచిన తక్షణమే ఒక మన వాలంటీర్స్ పోయి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇటువంటి ప్రభుత్వం మనకి కావాలి. పేదలకు ఏం కావాలి? మూడు పూట్ల భోజనం, సమాజంలో గౌరవంగా బతికే అర్హత, మనల్ని మనము కాపాడుకునే మార్గం, మనము సొంతంగా ఉద్యమం చేసుకునేది ఒక అవకాశం. ఇవి మూడు మన పేద వర్గానికి కావాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ అన్న ప్రభుత్వం ఈరోజు పల్లె పల్లెకు గడప గడపకు నిస్వార్థంగా ఏ ఒక్క కమిషన్ లేకుండా, ఏ ఒక్క ఏజెంట్లు లేకుండా, ఏ ఒక్క దళారీ లేకుండా మనకు నిస్వార్థంగా మన గడపలకు కల్పిస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలి. ఈరోజు ఇటువంటి ప్రభుత్వం ఉండటం వల్లే ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక ఎత్తు పైగా వచ్చినాం. సామాజికంగా మనం కూడా ఒక లెవెల్కి నిలబడగలుగుతున్నాం. ఈరోజు మనమంతా ఆలోచించాలి. ఈరోజు మనకి ఏ ప్రభుత్వం మనకి సపోర్ట్ చేస్తా ఉంది, ఏ ప్రభుత్వం మనల్ని కాపాడుతా ఉంది, ఏ ప్రభుత్వం మనకి ఈ సమాజంలో గౌరవంగా ఉండడానికి అర్హత కల్పిస్తా ఉందండి. ఎన్నికటి ప్రభుత్వం మనకి ఏమి హామీ ఇచ్చిందే? ఇదే ఎలక్షన్ టైంలో వచ్చా, గెలుచుకున్న 5 ఏళ్ళు పోయా, మళ్ళా మనకందరికీ కూడా సున్నా సుత్తేసారు. ఆ ప్రభుత్వము ఏం చెప్పిందా? ఆడవాళ్లకు బంగారు ఏమి బ్యాంకులో పెట్టి అప్పు తెచ్చుకున్నారో ఆ బంగారు అంతా కూడా ఇడిపిస్తామనే మాట ఎవరు చెప్పిందా? పెద్ద మనిషి, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబోయే వ్యక్తి చెప్పింది ఆ రోజు. కానీ చేసిన ఆ పని ఆడవాళ్ళకి బంగారు ఇడిపించిన యువతకందరికీ కూడా బాబు వస్తే జాబ్ వస్తుంది అండి. బాబు వస్తే జాబ్ వచ్చిందా? వచ్చిందా? మోసపు మాటలు, మోసపు మాటలు, కల్లబుల్లి కబుర్లు, మరి అన్యాయము, అక్రమము, మరియు ఇట్లానే చేసుకుంటే వాళ్ళు మనల్ని అంతా కూడా మోసం చేయడానికి మళ్ళా మన మధ్యకు వస్తున్నారు. మనమంతా కూడా ఆలోచించాలి. డ్వాక్రా మహిళలందరూ కూడా, ఇక్కడ అక్క చెల్లెలు అందరూ కూడా ఉన్నారు. మనకంతా ఎంత అవమానాలు చేశారు చంద్రబాబు నాయుడు, ఒక్కసారి యోచించాలి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడే అర్హత కూడా లేదు వాళ్ళు. ఎందుకంటే మన ఆడవాళ్ళకి అందరికీ కూడా మోసం చేశారు. మన అప్పులు మాఫీ చేస్తామని మనందరూ ఓట్లు తీసుకొని మనకు నోటీసులు, బ్యాంకుల్లో నుంచి నోటీసులు వచ్చేటట్లు చేసినారు మన ఇంటికి. ఏ బ్యాంకుల్లో పోతే కూడా మనకు లోన్ రాకుండా చేసే వ్యవస్థ చంద్రబాబు నాయుడు చేసినాడు. ఆ అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నా ఆడబిడ్డలు బాగుండాలా, నా అక్క చెల్లెళ్ళు బాగుండాలా, నా తల్లులు బాగుండాలా అనేసి వేల లక్ష కోట్లు అప్పును ఒక మన ఇంటి పెద్ద బిడ్డ, మన ఇంట్లో మన పెద్ద బిడ్డ ఏదన్నా సమస్య వస్తే తన భుజాల మీద ఎట్లేసుకుంటాడో, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఆడవాళ్ళకందరికీ కూడా అక్క చెల్లెళ్ళ, మన తల్లుల అప్పులన్నీ కూడా తన భుజాల మీద వేసుకొని నేనున్నాను తల్లి, నేనున్నాను అక్క, నేనున్నాను చెల్లి అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి అన్న చేసిన పెద్ద పని. ఈరోజు మనము సమాజంలో ఇంత గర్వంగా నిలబడి మాట్లాడే అర్హత కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి అన్న. మనము ఒక్క ఓటు అన్న ఏమి అడగటం లేదు, నీకు పెద్ద బిడ్డ మాదిరిగా నీ ఇంటి గడపకు అన్ని పథకాలు తెచ్చినాను, అన్ని సదుపాయాలు తెచ్చినాను, మీ అప్పులు కూడా నేను పెద్ద బిడ్డగా, నేను అన్నగా మీకు భుజం ఇచ్చినాను. ఈ రోజు మీరందరూ కూడా మనసు చేసి ఒక్క ఓటు, ఒక్క ఓటు వేయడం వల్ల మరో చరిత్ర సృష్టి అవుతుంది, మరో చరిత్ర సృష్టి అవుతుంది. రంగానికి ఈ రోజు మనమందరూ కూడా నిస్వార్థంగా, నిస్వార్థంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్నకు సైనికులు అవ్వాలి. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళా వస్తున్నారు, ఇలా ఒక ఆమెకు వడ్డాణం చేపిస్తామంటారు, 1 కేజీ బంగారు ఇస్తామంటారు.